ఈరోజు మదనపల్లె జిల్లా ఉప విద్యాశాఖ కార్యాలయంలో రామసముద్రం మండలం ఎంఈఓ గారి మీద, అదేవిధంగా హెచ్ఎం గుండ్లపల్లె ఎంపీయూపీ పాఠశాల వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి శ్రీ గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ సార్ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. మేము ప్రధానంగా ఏంటంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పాఠశాల ప్రభుత్వ పాఠశాలల మీద తమరు చేస్తున్నటువంటి వాటిని ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీగా మేము అభినందన అభినందిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మేము ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున రామసముద్రం మండలం గుండ్లపల్లి సంబంధించి ఎంపీయూపీ పాఠశాలలో విద్యార్థులతో ఒక ఐదు నిమిషాలు సమయం కేటాయించి వారి బాగోగులు, విద్య విద్యకు సంబంధించినటువంటి విషయాలను నాలుగు విషయాలు తెలుసుకొని పై సంబంధించినటువంటి అధికారులకు ఫిర్యాదు చేద్దామని చెప్పి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీగా మేము పాఠశాలకు వెళితే అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం మనోహర్ రాజు గారు మా పైన అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ, మీరెవరు ప్రభుత్వ పాఠశాలకు రావడానికి, మేము గత ఆరు సంవత్సరాల నుంచి కూడా మా భార్య ఇక్కడే వర్క్ చేస్తూ ఉన్నారు, ఈ మండలంలోనే పనిచేస్తూ ఉన్నారు, ఆమెకు ఆరు ఆరు సంవత్సరాల పైగా కూడా ఈ ఇదే స్థితి కొనసాగుతూ ఉంది అని చెప్పి మాతో ఆ వాగ్వాదం చేయడం జరిగింది. అయినా మేము ఏమాత్రం దాని మీద మేము పట్టించుకోకుండా సంబంధించినటువంటి రామసముద్రం మండలం ఎంఈఓ గారికి ఫోన్లోనే ఫిర్యాదు చేయడం జరిగింది. అదే రోజున మళ్ళీ మేము మండల విద్యాశాఖ కార్యాలయం వద్దకు వెళ్ళగా మేడం గారు అప్పటికే మదనపల్లికి వచ్చేయడం జరిగింది. మరుసటి రోజు అనగా నిన్న ఇరవై తొమ్మిదవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున నిన్న పదకొండు గంటల సమయంలో మేడం గుండ్లపల్లి యూపీ పాఠశాలలో దాని మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి విద్యార్థులకు న్యాయం చేయండి అని చెప్పి మేము ఫోన్లో సంప్రదిస్తే వెంటనే ఎంఈఓ గారు, హెచ్ఎం గారు చేస్తున్నటువంటి అక్రమాలు, అవినీతి ఎక్కడ బయటపడుతుందో అన్న ఉద్దేశంతో ఈరోజు మా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఎంఈఓ గారికి నిన్న ఎంఈఓ గారికి మరియు రామసముద్రం మండలం ఎస్ఐ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఆ ఫిర్యాదు పైన ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ మేము బహిరంగ చర్చకు సిద్ధం. ఎందుకనగా మేము ఎలాంటి పొరపాటు చేయలేదు. అందులో భాగంగానే దారిలో ఉన్నటువంటి నాలుగు పాఠశాలను కూడా మేము చూసాము. అక్కడ విద్యార్థులతో, టీచర్లతో కూడా మేము మాట్లాడాము. అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఎంఈఓ గారికి మేము నివేదిస్తే మీరు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి మీరు చేసినటువంటి కుట్రల మీద, ఈ సంఘటన మీద మేము బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడైనా చెప్పండి, మేము ఆధారాలతో సహా మేము బయట వస్తాం. మీరు నిజాయితీగా విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా ఆరు సంవత్సరాల పాటు పొంది చేసింది మీరు. అదేవిధంగా ఇప్పుడు రామసముద్రం ఎంఈఓగా ఉన్నటువంటి మేడం గారు గతంలోనే పీటీఎం మండలంలో ఎంఈఓగా కూడా పనిచేశారు. అక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరిగినాయి. శాఖపరమైనటువంటి చర్యలకు కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు రామసముద్రం మండలంలో కొంతమంది పాఠాలే చెప్పకుండా కేవలం అటెండెన్స్లు వేసేసి విద్యార్థులు అయినటువంటి ప్రభుత్వ